హనుమంతుడు పంచముఖ ఆంజనేయుడిగా ఎలా అవతరించాడో ఈ కథ ద్వారా మనం తెలుసుకుందాం. రామరావణ యుద్ధ సమయంలో రాముడు ఒక సాధారణ మానవుడిగా భావించిన రావణుడు రాముడి వీరత్వానికి తన సైన్యం ఓడిపోవడం చూసి రావణుడు ఆశ్చర్యపోయాడు. తన కొడుకు ఇంద్రజిత్తు కూడా చనిపోవడంతో భయగ్రాంతుడు అయ్యాడు. చివరి అస్త్రంగా తన బంధువైన మైరావణుడిని పిలుస్తాడు. మైరావణుడు పాతాళలోకానికి అధిపతి, మంత్రతంత్రాలలో ఆరితేలినవాడు. మైరావణుడి రాకతో ప్రమాదం పోల్చి ఉన్నదని గ్రహించిన హనుమంతుడు రామలక్ష్మణులకు అభేద్యమైన కాపలా ఏర్పాటు చేస్తాడు. అయినా మైరావణుడు తన మాయాజాలంతో అందరి కళ్ళు కప్పి రామలక్ష్మణులను అపహరించుకొని పాతాళలోకానికి తీసుకువెళ్తాడు. రాముడు లక్ష్మణుడు కనిపించకపోవడంతో అదోలన చెందిన హనుమంతుడు వారిని వెతుక్కుంటూ పాతాళానికి బయలుదేరాడు. పాతాళంలో మైరావణుడి రాజ్యాన్ని మకరధ్వజుడు కాపలా కాస్తాడు. అతడు ఎవరో కాదు, సముద్రంలో తన శరీరం నుంచి వెలువడిన చెమట చుక్క ఒక మత్స్యకన్య మింగడంతో పుట్టిన తన పుత్రుడేనని హనుమంతుడికి తెలుస్తుంది. తండ్రి కొడుకుల మధ్య కర్తవ్య పాలన కోసం యుద్ధం తప్పలేదు. ఆ భయంకరమైన యుద్ధంలో హనుమంతుడు గెలిచి మకరధ్వజుడిని బందీగా చేసుకుని పాతాళలోకానికి వెళ్తాడు. అక్కడ హనుమంతుడు మైరావణుడిని చూసి యుద్ధాన్ని ప్రారంభిస్తాడు. మైరావణుడి మాయాశక్తి ముందు హనుమంతుడు కొన్ని క్షణాలు తికమకపడతాడు. కానీ ఒక ఉపాయం తెలుసుకుంటాడు. పాతాళ కోటల్లోని ఐదు దిక్కులలో వెలిగించి ఉన్న ఐదు దీపాలను ఒక్కసారి ఆర్పితే కాని అతని చావు మూడదని తెలుసుకుంటాడు. అందుకోసం హనుమంతుడు తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఊర్ధ్వముఖంపై ఈ ఐదు దిక్కులకు ఐదు ముఖాలతో పంచముఖ ఆంజనేయుడిగా మారి ఐదు దీపాలను ఒక్కసారిగా ఆర్పి మైరావణుని అంతం చేస్తాడు. అలా రాముడిని లక్ష్మణుడిని తిరిగి సురక్షితంగా బయటకు తీసుకువచ్చాడు. ఈ విధంగా హనుమంతుడు శ్రీరాముని కోసం తన రూపాన్ని మార్చుకొని ఆయన విజయంలో కీలక పాత్ర పోషించాడు.